అన్ని వస్తువులతో మిషనరీతో కూడిన వైద్యశాల ఏర్పాటు రైతులకి ఉచిత సేంద్రియ ఎరువులు నాణ్యమైన విత్తనాలతో పాటు ఎక్స్పోర్ట్ పద్ధతి ద్వారా ఒక రైతుకి తన పంటను తానే ధర నిర్ణయించుకునే అవకాశం కల్పిస్తున్నాము దీనితో పాటు ఆటో డ్రైవర్ కి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల ఆర్థిక భరోసాని ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది ఇద్దరు ఆడపిల్లలు గల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి వారి చదువులకై పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది మరియు సబ్సిడీని పూర్తి స్థాయిలో ఉపయోగించి ఫేజ్ వన్ కింద రెండు వందల గ్రామాలకి ఉచిత సోలార్ కరెంట్ సరఫరాని ఇవ్వడం జరుగుతుంది నిరుపేద కార్మికులకి ఖచ్చితమైన గృహ నిర్మాణం చేయించడం జరుగుతుంది దీంతో పాటు వంద స్టార్టప్ ఐడియాస్ ఎస్టాబ్లిష్మెంట్ తో పాటు పది వేల మంది నిరుద్యోగులకి ఎలిజిబిలిటీ క్రైటీరియాతో కూడిన ఖచ్చితమైన ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది మన పార్లమెంట్ నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకి కూడా రోడ్ల నిర్మాణాన్ని చేయడం జరుగుతుంది దీనితో పాటు మన ఆశా వర్కర్లకి హెల్త్ కేర్ వర్కర్లకి మరియు మున్సిపల్ వర్కర్లకి ప్రతి ఒక్కరికి వారి ఉద్యోగాల్ని రెగ్యులరైజేషన్ చేయించడానికి కృషి చేయడం కూడా జరుగుతుంది మేము తీసుకున్న ఈ అజెండాని అంబేద్కర్ గారి సాక్షిగా నిజం చేస్తాము మరియు ఖచ్చితంగా ఇవన్నీ మీకు చూపిస్తామని ప్రమాణం చేస్తున్నాము ఈరోజు ప్రజల ఒక్కసారి మీరే ఆలోచించండి ఇంత పెద్ద ప్రమాణం ఈ రోజు నేను చేస్తూ ఇప్పటి వరకు పేపర్ల వరకు మాత్రమే పరిమితమైన అభివృద్ధిని నన్ను మీరు గెలిపించాక అభివృద్ధి అంటే ఏంటో కళ్ళం కట్టినట్టు మీకు చేసి చూపిస్తాము మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న మీ పేరాల మనసారి ఇండిపెండెంట్ అభ్యర్థి మార్పు కోసం మీ మనసారి